Praise the Lord. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి. దేవాది దేవుడు చెప్పిన మాట. సువార్త అంటే ఒక ప్రాంతానికి, ఒక వర్గానికి, ఒక దేశానికి సంబంధించింది కాదు. సువార్త అంటే సర్వలోకానికి సువార్త ప్రకటించుడి అని దేవాతి దేవుడు మనకు చెప్పిన గొప్ప సంగతి. ఈరోజు మేము వెళ్ళిన ప్రదేశం చింతపల్లి జర్లగడ్డ అనే ప్రాంతానికి రావడం జరిగింది. ఇది చాలా మారుమూల ప్రాంతం అన్నమాట. ఇక్కడ ఈయన ఫోన్ మాట్లాడుతున్నారు కదండి, ఆయన సంఘ కాపరిగా పనిచేస్తున్నారు. అయితే ఆయన ముందు ఒక నక్సలైట్ ఈ అడవిలోనే. ఆయన మారు మనసు పొంది దేవుని తెలుసుకుని ఒక పాస్టర్గా ఇప్పుడు ఉండడం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. మేమైతే 2 కార్లు వేసుకొచ్చామండి. 2 కార్ల మీద రావడం జరిగింది. కానీ రోడ్ ఫెసిలిటీ అక్కడ వరకే ఉంది. ఇప్పుడు అక్కడ నుంచి మేము వేరే మార్గంలో వెళ్తాం, అంటే బైక్ మీద కానీ నడుచుకుంటూ కానీ వెళ్తాం అన్నమాట. సో కార్లు 2 ఇక్కడ పార్క్ చేయడం జరుగుతుంది. సో మేము మాత్రమే రాలేదు, అక్కడున్న వాళ్ళకి కొన్ని వస్తువులు అంటే కొత్త చీరలు, బట్టలు, ఇంకా బ్లాంకెట్స్, ఇంకా కొన్ని చిన్నపిల్లలకి క్రిస్మస్ గిఫ్ట్స్, చాలా సామాన్లు తీసుకురావడం జరిగింది. అలాగే వాళ్ళకి ఇంట్లో వాడుకునే నిత్యావసర సరుకులు, సోప్స్, ఇంకా ఆయిల్, కొన్ని అక్కడ దొరకని కొన్ని వస్తువులు అయితే మేము వాళ్ళకి తీసుకెళ్ళడం జరిగింది. దీనికి చాలామంది సహకారం చేశారు, చాలా thanks అండి. ఇవన్నీ మేము 2 కార్లలో ఫుల్గా కార్లో పెట్టుకుని భద్రంగా తీసుకురావడం జరిగింది. సో ఇవన్నీ కారుతో పాటు తీసుకెళ్ళడం అవ్వదు. సో కొంచెం కొంచెంగా మేము తీసుకుని బైక్ మీద కొంతమంది హెల్ప్ తీసుకుని మేము పట్టుకెళ్తాం జరుగుతుంది. ఇలా కొంత రైస్ ప్యాకెట్స్ కూడా తీసుకోవడం జరిగిందండి. ఈ రైస్ ప్యాకెట్స్ ఇవన్నీ మేము బయటికి తీసుకుని కొంతమంది హెల్ప్తో అక్కడ ఉన్న యూత్ వాళ్ళు బైక్స్ వేసుకొస్తారు. ఆ బైక్స్ మీద పెట్టుకుని మేము అక్కడున్న సంఘ సభ్యులకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రాంతంలో చాలా చలి ఎక్కువగా ఉంటుందండి. సో అందుకనే ఎక్కువ బ్లాంకెట్స్ తీసుకున్నాము. ఇంకా అక్కడ షాప్స్ కూడా చాలా దూరంగా ఉంటుంది. సో వాళ్ళకి అందుకనే నిత్యావసర సరుకులు కొన్ని ఎక్కువ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అక్కడ దొరకలేని కొన్ని వస్తువులు అయితే మేము తీసుకున్నాము. సో ఇక్కడైతే పార్క్ చేసాం కారు. మేము వెళ్ళే ప్రాంతం ఇక్కడ నుంచి 4 కిలోమీటర్స్ అనమాట. సో అటు నుంచి మేము బైక్ ద్వారా మమ్మల్ని అలా తీసుకెళ్తారు పైకి, కొండపైకి. సో మేము చాలా దూరం ఆ ప్లేస్.
ఇప్పుడు వెళ్తున్న సువార్త పరిచర్యకి పర్వానియా సంఘం కువైట్ నుంచి స్పాన్సర్ చేయడం జరిగింది. ఇక్కడ మా మామయ్య పిల్లి స్టీఫెన్ గారు అక్కడ పాస్టర్గా వర్క్ చేస్తున్నారు. చాలా thanks అండి పర్వానియా సంఘం నుంచి. ఇప్పుడు మేము స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు వెళ్తున్న ప్రాంతానికి కారు మీద వెళ్ళడం అసాధ్యం అండి. వెళ్తే బైక్ మీద వెళ్ళాలి, లేదంటే నడుచుకుంటూ వెళ్ళాలి. సో అక్కడ ఉన్న సంఘ సభ్యులు కొన్ని బైక్స్ వేసుకుని వచ్చారు. మమ్మల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అక్కడ డ్రాప్ చేయడం జరుగుతుంది మనం వెళ్ళే సంఘానికి. సో చాలా దట్టమైన అడవి, చాలా చిన్న చిన్న మార్గాలు, ఎటు చూసిన కొండలు లోయలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఈ చిన్న మార్గం గుండా మనము సంఘానికి వెళ్తామన్నమాట. ఇప్పుడు అలవాటు లేని వారు ఈ మార్గంలో నడవలేరు, అంత రాళ్ళతో చాలా చిన్న మార్గం అన్నమాట. సో మేము తీసుకొచ్చిన వస్తువులన్నీ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మేము వచ్చేసరికి వాళ్ళు పాటలు పాడుతూ ఉన్నారు.
జన్నా ఖుషి యేసు ప్రభు జోహార్.
అక్కడున్న ప్రజలకి ఎక్కువగా తెలుగు రాదండి, ఎక్కువగా కోయ భాష మాట్లాడుకుంటారనమాట. సో అందుకనే ట్రాన్స్లేటర్ కూడా ఉన్నారు. తెలుగు వచ్చు, కోయ భాష కూడా వచ్చు. కానీ కొంతమంది ఎక్కువగా కోయ భాషలో మాట్లాడడం వల్ల సో వాళ్ళకి తెలుగు అనేది అంత అర్థం కాదు. అందుకే అక్కడ పిల్లల్ని సంతోష పెట్టడానికి కొంచెం క్రిస్మస్ టైప్లో చేయాలనుకున్నాము. సో అందుకని మా తమ్ముడికి క్రిస్మస్ తాత గెటప్ వేసి వాడికి గిఫ్ట్స్ ఇచ్చి చిన్నపిల్లలందరికీ పంచడం జరిగింది. ఎందుకంటే అక్కడ చిన్నపిల్లలకి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని ఇలా చేసాము. సో అక్కడ ఉన్న పిల్లలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ గిఫ్ట్స్లో చాలా వాళ్ళకి కావాల్సిన మంచి మంచి పెన్స్, చాక్లెట్స్, వాళ్ళు తినడానికి కొన్ని బిస్కెట్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ భోజనాలు కూడా పెట్టడం జరిగింది. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. వాళ్ళు చాలా తృప్తిగా తిన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా వాళ్ళని చూడగానే మేము ఎంత కష్టపడి వెళ్ళినా కూడా ఆ కష్టమంతా మర్చిపోయాము. వాళ్ళ ఫేస్లో ఉన్న సంతోషాన్ని చూసి, వాళ్ళు రిసీవ్ చేసుకున్న ఆ మంచితనం చూసి మేము మా కష్టమంతా నిజంగా మర్చిపోయాము. అంత హ్యాపీ అనిపించింది ఈ ప్రదేశానికి వెళ్ళగానే. ఇలాంటి ప్రదేశాలు ఎన్నో ఉన్నాయండి, ఎన్నో ఇంకా చాలా ప్రాంతాలు ఉన్నాయి.
ఇంకా సువార్త అందని ప్రాంతాలు చాలా ఉన్నాయండి. ఇంకా ఆకలితో బాధపడుతున్న వారు చాలా మంది ఉన్నారు. ఇంకా వస్త్రాలు లేని వారు చాలా మంది ఉన్నారండి. ఇలాంటివి చూసినప్పుడే తెలుస్తుందండి, దేవుడు మనకి అన్నీ ఇచ్చారు, కానీ మనకి ఇంకా ఏదో లేదు, ఏదో లేదు, ఏదో లేదు అని తాపత్రయపడుతూనే ఉంటాం. కానీ ఇలాంటి ప్రాంతాల్లోకి వచ్చిన తర్వాత మనం ఎంత అదృష్టవంతులమో అర్థమవుతుంది, మనం ఎంత ధన్యులమో అర్థమవుతుంది. సువార్త ఉన్న ప్రాంతాల్లోనే కాదండి, లేని ప్రాంతాల్లో కూడా వచ్చి సువార్త చేయండి, లేని గ్రామాల్లోకి వచ్చి సువార్త చేయండి. అదే నిజమైన సువార్త. అవసరంలో ఉన్న వారికి సహాయపడండి. క్రైస్తవులు క్రైస్తవులు కొట్టుకోవడమే కాదండి, నిజమైన సేవ ఏంటో తెలుసుకొని ఆయన సేవ చేస్తే నిజంగా క్రిస్టియానిటీ అనేది చాలా చాలా ఆశీర్వదించబడుతుందండి. దేవుడు అనుకున్న సువార్త మానేసి ఇష్టానుసారంగా వాళ్ళకి నచ్చినట్టు సేవ చేస్తున్నారండి. నిజంగా బైబిల్ని కరెక్ట్గా చదివి ఆయన అనుకున్న సేవని సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటిస్తే దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవించగలుగుతాం. ఆయన రాజ్యంలో మనం స్థానం పొందగలుగుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.